అయ్యారు అయ్యారు అయ్యారు, ఈ ఊరికి మీరిద్దరు సూర్యచంద్రులు లాంటి వాళ్ళు. మీరిద్దరు కలిసిపోతే ఈ ఊరే చీకటైపోతే.
అంటే మీ ఇద్దరం కలవడానికి వెళ్ళేదంటావా?
అంత మాట నేను ఎందుకంటానండి?
ఆపుతావా? ఆ కూర్చోవయ్యా రామం. ఆ ఏమిటి విశేషం?
చిన్న విశేషం ఉండే వచ్చాను. మా ఆఖరి తమ్ముడు మీ అమ్మాయి ఒకే కాలేజీలో చదువుకుంటున్నారు.
అవునండి అయ్యా, విన్నాను.
అంతేకాదు, వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టపడుతున్నారు. మన మధ్యనున్న గొడవలు వాళ్ళ ఆనందానికి అడ్డు రాకూడదని వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని అడగటానికి వచ్చాను.
ఆహా, ఈ పెళ్ళే జరిగిందనుకోండి, మన ఊళ్ళో గొడవలన్నీ గుండు కొట్టుకొని తిరుపతి వెళ్ళిపోతాయి.
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేను తిరుపతి పంపించకుండా గుండు కొట్టిస్తా. ఆ చూడు రాము, నాకేమో ఈ విషయం కొత్త. ఒక్కసారి అమ్మాయితో కూడా మాట్లాడొస్తా. నువ్వు కూర్చునుండు. ఎవడరా అక్కడ? మజ్జిగ తీసుకురండి.
అయ్యా, ముచ్చటైనదంట, చిలకా గోరింకల్లా ఉంటారు.
చాలా సంతోషం.
అయ్యా, మజ్జిగ తమరు పుచ్చుకుంటారా, నన్ను పుచ్చుకోమంటారా?
నువ్వే పుచ్చుకో.
Thanks.
ఆ రాము, అమ్మాయితో మాట్లాడానయ్యా. ఏది ఏమైనా సింగిల్ మొక్కలో చెప్పాలి అంటే నువ్వు ఇలా అడగడం ఏమీ సబబుగా లేదయ్యా.
అదేమిటి?
ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
మరి శుక్రవారం అని తెలిసి కూడా నా నట్టింటో ఉన్న ఆడపిల్లని నీ ఇంటికి తీసుకెళ్తానని అడగడానికి వచ్చావా? ఇదేమన్నా ధర్మంగా ఉంది? అవునయ్యా రామం, శుక్రవారం పూట ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకూడదు. ఆ ఆ రేపు పంచమి శనివారం దివ్యంగా ఉంది, పొద్దున్న వచ్చే మాట్లాడుకుందాం.
అలాగే.
ఇదిగా వర్జం చూసుకురావయ్యో.
వస్తాను.
అబ్బా, వస్తా అనకూడదయ్యా, అమంగళం. వెళ్ళొస్తాను అనాలి.
వెళ్ళొస్తాను.
ఆ
అయ్యా, ఈ నెత్తి మీద ఒక్క మొట్టికాయండి, ఇదంతా కలో నిజం అర్థం కావట్లేదు.
నిజం రా, నువ్వు చచ్చినంత నిజం. సర్లే, ముందు ఆ గ్లాసులో మజ్జిగ తాగిదావు, తెలియక ఇవ్వడం తాగితే రోగాలు వచ్చేస్తారు.
Thanks అండి.
ఆ
చాలా సంతోషం బాబు. అసలు ఆ పాపయ్య ఒప్పుకుంటాడు అనుకోలేదు.
నువ్వు చాలా అదృష్టవంతుడురా.
You are lucky.
మరిది, నీ కోరిక ఫలించింది.
నాకు పట్టు చీర కొనివ్వాలి.
అలాగే వదిన.
నాకు ఆరు వందలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేయండి ఆరు వందలు.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరా?
ఇవ్వను.
సరే.
ఒరేయ్ ఒరే షౌకర్, తలుపుది. ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు. తలుపు తీయా. తలుపు తీయమంటుంటే. ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో ఇట్రా. ఇందాక లోపల ఏమన్నావు? నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా అని నన్ను బెదిరిస్తావా?
రేయ్, నోటికొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను. నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్, నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి.
ఒరే నిన్ను నీ అమ్మ. అబ్బో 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 అబ్బో.
సరే. ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు. అట్టగానండి. అయ్యగారు, అయ్యగారు,
నారా పందిరా కొడక, పందిరా కొడక, డబ్బులు కావాలన్నా డబ్బులు కావాలన్నా నా లాఠీ ఇరిగిద్దా, నీ గల్లా పెట్ట పగిలిద్దా?
అయ్య బాబాయ్, అమ్మో ఇదేంటి బాబు నన్ను కొడతా? అయ్య బాబాయ్, ఇది అన్యాయం సార్. అయ్యగారు, అమ్మో నేను సావుకారు కదండి.
నా లాఠీ నా లాఠీ ఇరిగిద్దట్రా, నీ గల్లా పెట్ట.
ఈరిగా నీరుగా
పెళ్లి మాటలకి ఇంత హడావుడి చేస్తున్నాడంటే పెళ్లికి ఇంకెంత హడావుడి చేస్తాడు.
రండి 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 రండి, దయచేయండి. అయ్యగారు మీ కొరకే ఎదురు చూస్తున్నారు, రండి.
ఆ రావయ్యా రా, నువ్వు ఇంకా రాలేదంటా అని ఎదురు చూస్తున్నా.
ఆ మీరు ఇప్పటిదాకా రాలేదంటే అయ్యగారు కాలుగాళ్ళ పిల్లగా లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతున్నారు. అమ్మా
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీస్ అయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన జత పంచల్లా ఉంటాం.
అట్టాగా.
బాలా, ఈ పందిరి మంచం ఎక్కి నువ్వు నీ మామ మీద దూకొచ్చు.
మంచం స్ట్రాంగ్ గానే ఉంది. నోర్మేన్రా.
బాలా, తలుపుకి కన్నం పెట్టేయమా?
దేనికిరా?
ఊరి వాళ్ళ శోభనాలన్నీ కన్నంలో నుంచేగా చూసేవాళ్ళం, మరి నీ శోభనం మేము చూడదు.
పిచ్చి పిచ్చి వేషాలేసారంటే పుచ్చి లేసిపోద్ది. వెళ్ళండి
ఊరికో రూలు, నీకో రూలునా?
వెళ్ళండిరా. పెదబాబు, పెదబాబు, ఇక్కడున్నావా? ఇవాళ కూడా ఈ పనులన్నీ నీకెందుకయ్యా? నేను చేస్తానెళ్ళు.
పర్వాలేదులే అమ్మా.
నేను పెడతానెళ్ళయ్యా.
నే పెడితే గానీ తినవమ్మా.
సరే, తొందరగా పెట్టేసిరా.
అట్టంటి ఇట్టంటి ఆడదాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరు దేవుడో ఓరు దేవుడో, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని వంద సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు పట్టుకురాపో. నా దగ్గర వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు నమ్మకం ఉంది.
నీ వల్ల కాదులే, ఏదైనా నేర్చుకుంటే వీలవుతుంది. ఆహా,
కళ్ళేమిటమ్మా అంత ఎర్రగా ఉన్నాయి?
రాత్రంతా నిద్ర లేదో ఏమో.
అయ్యో అదేమి లేదు.
ఏమీ లేకపోతే బుగ్గ మీద ఇదేమిటో?
ఇదా? ఏముంది ఇక్కడ?
కోడల కోడల
నోరు మీరా, పోకిరి వాళ్ళగా ఏల పాటలు నువ్వు
పాడితే ఏమైందమ్మా?
మీ గొంతుకి ఏమైనా జంతువులు ఇంట్లోకి వస్తాయని అత్తయ్య గారి భయం.
నా పాట అంత చండాలంగా ఉందా?
ఇదేమిటి మట్టి బిడ్డలు దాస్తున్నావే రమక్క?
కడుపు వస్తే మట్టి బిడ్డలు తినాలనిపిస్తుందిగా. ఒక్కటొక్కటి ఏరుకొని ఒక వంద ఉండలు చేసుకొని డబ్బాలో దాచుకుంటుంది. రేపు కడుపు వస్తే అప్పుడు తింటుంది.
గాలిగున్నా
ఆ ఆ తినే గీతేం కనపడటం లేదు.
పెళ్ళై మూడేళ్లైనా పిల్లలు పుట్టకపోవడం ఆశ్చర్యంగానే ఉందక్క.
ఇందులో ఆశ్చర్యపడ్డానికి ఏమీ లేదు మరదలా. ఎంత చెట్టుకు అంత గాలి. తొందరలోనే పుడతారు. ఇల్లంతా గంతులు వేస్తూ తిరుగుతుంటారు.
చచ్చా, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి. మా వదినికి పిల్లలు పుట్టకపోతే మన పక్కూర్లో ఉన్న సత్యమ్మ తల్లి గుళ్ళో ఉట్టికట్టింది. అంతే, నెల తిరగకుండానే నెల తప్పింది.
అవునమ్మా, సత్యమ్మ తల్లి సత్యం ఉన్న దేవతే.
శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యం, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఈ ఇస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం ఏంటండి బాబు, నన్ను వదిలిపెట్టండి. నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఇట్టే సావుకారు అనుకుని సితక బాదారు. ఆ డబ్బులు ఇంకా మానలేదు.
తింటాడు బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది. పో పో
అమ్మాయి బతికిపోయాను. ఏమండ కనపడప్పుడు లేడో కొట్టడం బాగోలేదండి.
గాడిద. ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారే. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలండి ఎస్ఐ బాబు గారు.
ఆ దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాదో చేయో విరగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు?
అవునండి, మీరేనే.
నన్ను నమ్మమంటావు?
అవునండి.
ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోడితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి. నువ్వు ఏరయ్యవా?
అవునండి.
మరి వాడు సావుకారా?
సావుకారు.
అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడానికట్రా? అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మ రహస్యం ఏమైంటుంది స్పీ?
ఆ పేనుడు పూర్తయితే పొలం వెళ్ళిపోతారు. ఇప్పుడే అడగాలి.
తొందరపడకండి, మన భర్తల్ని రాని.
ఏమిటి ముగ్గురు కలిసి రుబ్బుతున్నారు?
ఎంత రుబ్బితే మీరింత దాకా వచ్చారో.
ఆ పులి దగ్గరికి వెళ్ళి అడిగే ధైర్యం రావాలంటే ఇంకెంత రుబ్బాలో.
ఏం అవసరం లేదు, మేము పూర్తిగా రిహార్సల్స్ చేసుకునే ఇక్కడికి వచ్చాం.
ఏమోరా, అన్న ఎదర ఎగబడి చెప్పాలంటే నాకు భయంగా ఉందిరా.
నీకంత భయంగా ఉంటే కమల కొంగు చోటు నిలబడు. నేను తానా అంటే నువ్వు తందానాను.
అయితే ఆలస్యం ఎందుకు, పదండి. శుభస్య శీఘ్రం.
వా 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 వా, అప్పుడప్పుడు కూటికి లేదని వస్తే ఐదో పదో ఇచ్చేవని. ఏ ముసలాయన, మా వయసులో అబద్ధం ఆడితే అతుకుతుంది, కానీ ఇంత వయసు వచ్చా కూడా అబద్ధం ఆడితే అసహ్యంగా ఉంటుంది.
నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు పంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు, నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు, నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు, నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే సొత్తననే. కాదు సావుకారని.
కాదు, అబద్ధం చెప్తున్నాడు.
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను
నేను నీ మొగుణ్ణే.
నేను నమ్మను.
అయ్యి బాబు. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నా మొగుడేనే రత్తి, అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
క్షమించండి బాబు గారు, క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయానమ్మా, క్షమించండి అమ్మా. అయ్యో.